అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
Nizamabad లో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఓ ప్రైవేటు విద్యాసంస్థల నిర్వాహకుల నిర్వీర్యానికి విద్యార్థి బలి అయ్యారు. కాకతీయ విద్యాసంస్థలో 9వ తరగతి చదువుతున్న శివ జశ్వంత్ రెడ్డి హాస్టల్లో ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. ఆసుపత్రికి తరలించే లోపే విద్యార్థి మృతి చెందాడు. విద్యార్థి 3 రోజుల నుంచి తీవ్ర జ్వరం, వాంతులతో బాధపడుతున్నా తమకు సమాచారం ఇవ్వలేదని మృతుని తండ్రి ఆవేదన వ్యక్తం చేశారు. అనారోగ్యంతో బాధపడుతున్నా పట్టించుకోకపోవడం వల్లనే తమ కొడుకు మృతి చెందాడని ఆరోపించారు. స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే జశ్వంత్ మృతి చెందాడని మృతుడి బంధువులు ఆందోళన చేశారు. మరోవైపు విద్యాశాఖ అధికారులు ఈ ఘటనపై విచారణ చేపట్టారు.
ఏమేం చేసావు చెప్పు.
వామ్కైన్ టాబ్లెట్ ఇచ్చినాము. తర్వాత ఇంకేంది?
ఎప్పుడు వచ్చింది? పొద్దున?
కాదు, నైట్ 11 o'clock. వామ్కైన్ టాబ్లెట్ ఇచ్చిన తర్వాత వామిటింగ్ చేసుకున్నాను వస్తే మళ్ళీ ఇంకేంది అది ORS packet.
Vomiting అయితే నువ్వు టైం పాస్ చేసుకుంటా టాబ్లెట్ ఇస్తే తగ్గుతుందా? హాస్పిటల్ తెస్తావా? దూరం ఉందా? ఎంత దూరం ఉంది? మీ కొడుకు అయితే ఇంతే వదిలేస్తా?
పొద్దున బాగాలేక పొద్దున తీసుకొచ్చి హాస్పిటల్కి.
రాత్రి బాగాలేదు, మరి పొద్దున ఏం చేసినావు?
నా పేరు భాస్కర్ రెడ్డి అండి, బోధను మాది. మా బాబు పేరు శివజస్విత్ రెడ్డి. మేము కాకతీయ హాస్టల్లో మా బాబుని యమునా క్యాంపస్లో జాయిన్ చేశాము. ఆయన ఇది పూర్తిగా వాళ్ళ మేనేజ్మెంట్ వారి ఇర్రెస్పాన్సిబిలిటీతో జరిగిన చర్యగా మేము భావిస్తున్నాము. ఫ్యూచర్లో ఎటువంటి పరిస్థితుల్లో ఏ విద్యార్థికి కూడా వాళ్ళ పరంగా ఇట్లా జరగకూడదు. ఆ విధంగా చర్యలు తీసుకోవాలని విద్యా వ్యవస్థను మేము కోరుకుంటున్నాము. మేము ఇక వాళ్ళ ఒక్కరి మీదే కాదు, అందరి మీద కూడా ఈ విధంగానే ఫైట్ చేయడానికి ప్రయత్నం చేస్తామండి. ఇట్లా ఇది తప్పండి పూర్తిగా.
వామ్కైన్ టాబ్లెట్ ఇచ్చినాము. తర్వాత ఇంకేంది?
ఎప్పుడు వచ్చింది? పొద్దున?
కాదు, నైట్ 11.
Nizamabad లో దారుణ ఘటన చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. ఓ ప్రైవేటు విద్యా సంస్థల నిర్వాహకుల నిర్లక్ష్యానికి విద్యార్థి బలయ్యాడు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం ఆనంద్ పాల్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఆనంద్ పాల్.
ఆకాంక్ష, nizamabad జిల్లా కేంద్రంలోని కాకతీయ విద్యా సంస్థలో 9వ తరగతి చదువుతున్న బాలుడు అనుమానాస్పదంగా మృతి చెందాడు. అయితే కుటుంబీకులు, తల్లిదండ్రుల మటుకు యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే చనిపోయాడని చెప్పేసి ఆందోళనకు దిగారు. శవాన్ని కూడా తీసుకెళ్లకుండా కొద్దిసేపు అక్కడే ఉంచడంతో కొద్ది ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇక్కడ మృతి చెందిన బాలుణ్ణి ప్రైవేట్ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. అప్పటికే మృతి చెందాడని తెలపడంతో కొన్ని విద్యార్థి సంఘాలు సైతం కాలేజీ పాఠశాల వైపు వెళ్లి ఆందోళన చేపట్టారు. భారీగా పోలీసులను సైతం మోహరించారు. తొమ్మిదవ తరగతి చదువుతున్న జశ్వంత్ రెడ్డి అనే బాలుడు బోధనకు చెందినవాడు. ఈ 9వ తరగతి ఈ సంవత్సరమే 9వ తరగతిలో తాము అడ్మిషన్ తీసుకున్నామని చెప్పేసి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తా ఉన్నారు. తమకు బుద్ధశోకం మిగిల్చారని, తాము పోరాటానికి సైతం సిద్ధమవుతామని చెప్పేసి కూడా తల్లిదండ్రులు హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది. రేపు కూడా ఆందోళన చేస్తామని, తాము వదిలే ప్రసక్తే లేదని చెప్పి కూడా మృతుని తల్లిదండ్రులు అంటున్నారు. Akanksha.
Right, thank you Anand Paul.
Time pass చేసుకుంటా టాబ్లెట్ ఇస్తే తగ్గుతుందా? హాస్పిటల్.